తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాని కూడా నేటి వరకు కూడా కొత్త పింఛన్లు విడుదల చేయకుండా మా వికలాంగుల సమాజాన్ని ఇబ్బందులు నేపథ్యంలో ఈ రోజు హరిగి మండల ఎంపీడీఓ కార్యాలయం ముందర నూతన పింఛన్లు తెలంగాణ రాష్ట్రంలో నూతన పిన్షన్లు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఏదైతే ఆసరా పింఛన్ల సైట్ ఉందో ఆ పిన్షన్ల సైట్ వెంటనే విచ్చి కొత్తగా పిన్షన్ కోసం దరఖాస్తు చేస్తున్నటువంటి మా వృద్దులు గాని వికలాంగులు గాని వితంతులు గాని అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పింఛన్లు మంజూరు చేయాలని చెప్పేసి ఈ రోజు పరిగి మండల ఎంపీడీ ఆఫీస్ ముందుల బాతీ కలంపుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో మా జిల్లా అధ్యక్షులు పోతరాజు సుధీర్ గారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి మరి లక్ష్మయ్య గారు మండల అధ్యక్షులు అయినటువంటి చంద్రయ్య గారు మరి ముఖ్యులు పాల్గొనడం జరిగింది ముఖ్యంగా రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం విజ్ఞప్తి చేస్తున్నట్టే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన పింఛన్లే కానీ నువ్వు పద్నాలుగు నెలలు అవుతుంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నెట్వర్క్ నేటి వరకు కూడా ఒక కొత్త పింఛన్ మంజూరు చేయకుండా మా పింఛన్దారుల పట్ల వివక్ష చూపుతున్నావు మరి రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు బద్దలు కొట్టేటటువంటి పరిస్థితి వస్తుంది దయచేసి మా వికలాంగుల పిన్షన్లన్నిటి కూడా తక్షణమే విడుదల చేయకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన పిన్షన్లు విడుదల చేయాలని చెప్పేసి భారత వికలాంగుల ప్రొడక్షన్ జాతరలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం ఎందుకంటే దాదాపు పద్నాలుగు నెలల మీ పరిపాలనలో అనేక మంది మా వికలాంగులు సదరో సర్టిఫికేట్లు వచ్చి పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకుందానంటే సైటీ వరం సైట్ లో ఆన్లైన్ ఆన్లైన్ లో ఉన్నటువంటి వికలాంగ కొత్త పింఛన్ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు గురి చేస్తుంది కాబట్టి తక్షణమే కొత్త పింఛన్లు విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తూ ఈ రోజు మరి పరికి మండల ఆఫీస్ ముందర మేము నిరసన కార్యక్రమం